నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti ఊరందూరు జగనన్న లేఅవుట్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. జగనన్న లేఅవుట్ల పేరుతో భారీగా అవినీతి జరిగిందని ఆరోపణ. srikalahasti సమీపంలో జింగిల్పాళ్యం గ్రామంలో మొక్కలు నాటిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పర్యావరణాన్ని రక్షించాలని ప్రజలకు పిలుపు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ధనుర్మాస ప్రత్యేక పూజలు. గురువారం సందర్భంగా శ్రీ గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు. tirupati లో తీవ్ర విషాదం. వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కోసం వచ్చిన భక్తుల మధ్య తోపులాట, 6 మృతి, పలువురికి గాయాలు. tirupati లో తోపులాట బాధితులను పరామర్శించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. ఘటనా ప్రదేశం పరిశీలన, అధికారుల తీరుపై ఆగ్రహం. tirupati తోపులాట బాధితులను పరామర్శించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు, డిప్యూటీ సీఎంకు వివరాలు తెలియజేసిన అధికారులు. srikalahasti మండలంలోని ఊరందూరు గ్రామంలోని జగనన్న లేఅవుట్ లో రెవెన్యూ శాఖ అధికారులు నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొన్నారు. గత ప్రభుత్వం లేఅవుట్ లో మోసపోయిన లబ్ధిదారులు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లారు. srikalahasti మండలంలోని ఊరందూరు గ్రామంలోని జగనన్న లేఅవుట్ లో రెవెన్యూ శాఖ అధికారులు నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొన్నారు. గత ప్రభుత్వం వేసిన లేఅవుట్లో మోసపోయిన లబ్ధిదారులు తమ సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లారు. గత ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అక్రమాల అడ్డాగా జగనన్న లేఅవుట్ మిగిలిపోయిందని, లబ్ధిదారులకు న్యాయం జరగలేదని, తమ ప్రభుత్వం అధికారంలో వచ్చి 7 నెలల్లోనే నియోజకవర్గంలో జరిగిన అవినీతిపై పూర్తి సమాచారం సేకరించామన్నారు. నేడు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జగనన్న లేఅవుట్లో మోసపోయిన లబ్ధిదారులు వారి సమస్యలను తన దృష్టికి తీసుకొని వచ్చారని, ప్రజల సమస్యలను పరిష్కరించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. ఈ లేఅవుట్లో దాదాపు 200 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, దీనిపై పూర్తి విచారణ చేపట్టి సమగ్ర విచారణతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లి లబ్ధిదారులకు న్యాయం చేసే విధంగా కార్యాచరణ చేపడతామన్నారు. అదేవిధంగా రాష్ట్రంలోని తమ ఎన్డీఏ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు వారి వారి నియోజకవర్గాలలో జగనన్న లేఅవుట్లో జరిగిన అవినీతిపై విచారణ జరిపిస్తే దేశంలోనే అతిపెద్ద అవినీతి జగనన్న లేఅవుట్లోనే బయటపడుతుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ జగనన్న లేఅవుట్లో జరిగిన అవినీతిపై క్షేత్రస్థాయిలో విచారణ కొనసాగించాలని రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి మంత్రులకు, ఎమ్మెల్యేలకు పిలుపునిచ్చారు.
నిన్న వైకుంఠ దర్శనం టికెట్లకై వేచి ఉన్న భక్తులకు జరిగిన సంఘటనపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మృతి చెందిన కుటుంబీకులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఇలాంటి సంఘటన జరగడం బాధాకరమన్నారు. నేడు క్షతగాత్రులను, మృతి చెందిన వారి కుటుంబీకులను పరామర్శించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా tirupati కి వచ్చి ప్రతి ఒక్కరిని పరామర్శిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చెంచయ్య నాయుడు, మునిరాజ నాయుడు, షాకిర్ అలీ, సుబ్బయ్య, కంట రమేష్, కమిషనర్ గిరికుమార్, తహసీల్దార్ లక్ష్మీనారాయణ, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రెవెన్యూ సర్వీస్ ఎందుకు పెట్టారంటే నాకున్న డౌట్ క్లియర్ అయింది. ఆడు వాళ్ళు పాడు పడుకుని పడుతారు. That mean a fraud and right. వాళ్ళు సొంత వాళ్ళు తెచ్చుకున్నారు అందరూ. ఆరు పటాలు.
యాక్చువల్గా మ్యాప్ చేయాలి సార్. ఇవి ఆన్లైన్లో మనం మ్యాప్ చేయాలి. ప్లాట్ నెంబర్ మ్యాప్ చేయాలి. ఏ వేకెంట్ ఉన్నదో దాన్ని మ్యాప్ చేస్తాం. మనం ఆన్లైన్లో మ్యాప్ చేయాలి సార్. ఉందా లేదా ఫస్ట్ చెక్ చేయాలి సార్.
ఇదేం పరిస్థితి ఇది ఇప్పుడు?
ప్లాట్ నెంబర్ లేదు, హద్దులు ఇచ్చున్నారు. హద్దుల్లో ప్లాట్ నెంబర్ ట్రేస్ చేసి Original sir, registered.
ఇది ఒరిజినల్ కదా?
Plot number అయితే ఈ ప్లాట్ నెంబర్ మధ్యలో
మన సర్వేర్ ఏడా?
సర్వేర్ సార్
పురుషోత్తం మళ్ళీ తీసుకొని మళ్ళీ వచ్చింది.
ఇది ఫస్ట్ ఇస్తారు.
ఇది మీదనమ్మా. ఇప్పుడు పోయే లోపల చూపిస్తారమ్మా నీకు. పోయే లోపల నీకు చూపిస్తారు పట్టాలు. అందరూ అందరు మీద పడుతుంది, ఆడికి పోవట్లేదు. ఇదేంది సార్ ఇప్పుడు ఇదేంది? ఇది
పిలవండి.
చెప్తాను మాట సార్. ఇదేంది పెట్టుకోనా? ఏమి ఇచ్చారు ఇప్పుడు? ఏంటంటే దీంట్లో మీ ఒరిజినల్స్ అని ఉన్నాయి, మీరు పెట్టుకో.
ఓకే మళ్ళీ తర్వాత ఇక్కడ ఇచ్చేసారు.
ఇది పని చేయి, ఇది పెట్టుకో. అది బాగా
రేణిగుంటలో ఇక్కడ ఇవ్వలేదు. ఓన్లీ ఏర్పేడు, కాళహస్తి అర్బన్, కాళహస్తి రూరల్ సార్. ఇక్కడ లేఅవుట్.
ఇది సేమ్ అదే, ఇది కూడా నేను సేమ్ ఇదే పెట్టుకోదా?
ఇక్కడ సార్.
ఈడిచ్చినారు ప్లాటు.
ఆ ప్లాట్ ఇచ్చిన దానికి ఒక్కొక్కటి దగ్గర 10,000 20,000 రూపాయలు దొబ్బారు క్యాష్ రూపంలో.
10 లక్షలు అమ్ముతున్నారు.
దీని మీద ఒక డీప్ ఎంక్వైరీ జరగాల తప్పకుండా. ఈ జగనన్న కాలనీస్ అనేది biggest scam of Indian history అని చెప్పి నేను అనుకుంటున్నాను. తప్పకుండా రేపు వచ్చే రోజు బాగా ఎంక్వైరీ చేసి దీని గురించి ఒకటే కోరుతున్నా, మొత్తం 175 మంది ఎవరైతే ఉన్నారో ఆ 11 మంది పరిమాణాలు పక్కన పడేస్తే మిగతా మా ఎన్డీఏ కూటమికి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కోరుతున్నా, ప్రతి ఒక్కరు కూడా మీ మీ కాన్స్టిట్యూన్సీలు నేను పెట్టండి, ఒక ప్రజా దర్బార్లా పెట్టండి. ఎక్కడెక్కడ ఎవరో జగనన్న కాలనీ దగ్గర పోయినారో అందరూ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపియండి. ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేస్తున్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపించి అక్కడే నువ్వు కూర్చొని వాళ్ళ మనుషులు పిలిపి. ఎందుకంటే ఈరోజు మేము 6,000 ప్లాట్లు ఇచ్చుంటే కనీసం 600 మంది రావాలా, 60 మంది కూడా రావాలా? అంటే ఈ ప్లాట్ అన్ని అడిగిపోయినాయి, ఎవరికి ఇచ్చినారు, ఎవరు తినేసినారు? బినామీ పేర్ల మీద మొత్తం అమ్ముకున్నారు. That is the scam. ఇవన్నీ కూడా ఒక 15 రోజులు 20 రోజుల్లో మొత్తం బయటపెట్టిపోతున్నాం. దీని మీద కూడా పెద్ద ఎంక్వైరీ చేస్తాం. మేము డైరెక్ట్గా సీఎం గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, అయ్యా మీరు దయచేసి పర్సనల్గా మీరు దీని మీద ఎంక్వైరీ చేసి మీరు దానికి ఒక సమాధానం చెప్పాలని చెప్పి నేను నా కాన్స్టిట్యూన్సీ తరఫున కోరుకుంటున్నాను.
Srikalahasti మండలంలోని జంగిల్పాళ్యం గ్రామంలోని ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం ఆవరణలో సేవ్ ఆక్సిజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పాల్గొని మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకై మొక్కలు నాటాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డిని శాల్వాలతో సత్కరించి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సేవ్ ఆక్సిజన్ ఫౌండేషన్ సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి పత్తికొండ నియోజకవర్గ శాసనసభ్యులు కెఈ శ్యామ్ కుమార్ కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు విఆర్ఓ రవి, ఏపీఆర్ఓ రాజా, ఆలయ అధికారులు పాల్గొన్నారు. Telangana high court judge Shrimati T Madhavidevi కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని దేవస్థానం అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
సంక్రాంతి సంబరాలు ముగ్గుల పోటీలు srikalahasti గాలిగోపురం ఆవరణంలో నిర్వహించారు. ముగ్గుల పోటీల్లో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ముగ్గుల పోటీలలో తమ ప్రతిభ చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిడిపిఓ శాంతిదుర్గ హాజరయ్యారు. సంక్రాంతి సంబరాలు ముగ్గుల పోటీలు srikalahasti గాలిగోపురం ఆవరణంలో నిర్వహించారు. ముగ్గుల పోటీల్లో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని ముగ్గుల పోటీలలో తమ ప్రతిభ చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా CDPO Shantidurga, Srikalahasti M store proprietor Mohan, Naveen Kumar హాజరయ్యారు. ఈ సందర్భంగా సిడిపిఓ శాంతిదుర్గ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాలలో ముందుండాలని ఆమె తెలిపారు. మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన పెంచుకోవాలని, రేపటి తరానికి మన సంస్కృతి పట్ల మక్కువ పెంచే విధంగా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ సభ్యులు ఎంజి బాలాజీ, పోలీసు సుజాతమ్మ, కోలా సంగీతరావు, ఉదయ్ భాస్కర్, లక్ష్మి రామ్, రాజేశ్వరి, సాధన రాయల్, అరుణ, చంద్రనీల, ఫకీర్ రెడ్డి, చంద్రయ్య నాయుడు, ప్రభాకర్ రెడ్డి, రాజాగౌడ్ తదితరులు పాల్గొన్నారు. ధనుర్మాసం సందర్భంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో గొబ్బెమ్మ ఉత్సవం ఘనంగా జరుగుతుంది. ఉత్సవాలలో 24వ రోజు సందర్భంగా శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి ఇంటి ఉత్సవమూర్తిని గౌరీదేవి అలంకారంలో పలు విశేష పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం ఆమె మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చరణ మధ్య ఆలయ ప్రాకారోత్సవం, 4 మాడవీధుల్లో నగరోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AEO Lokesh Reddy, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, ఆలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
హర మహాదేవ శంభో ఓం నమః శివాయ. ఓం. వీడియో మానట్లేదు. తట్టు తట్టు కుమారా కుమార్ కుమారా, ఒక్క నిమిషం. నువ్వు ఉన్నావు నా శక్తి మళ్ళీ దేనికని చెప్పి పోతావా? ఆయన తీస్తా ఉంటాడు. ఆర్తిస్తే తీస్తాడు.
Srikalahasti ఆలయం ధనుర్మాసం సందర్భంగా శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. srikalahasti ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా గురువారం గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో Karunakar Gurukul, AEO Lokesh Reddy, temple inspector Hariyadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
ఓం గురవే సర్వలోక.
tirupati లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వైకుంఠ ద్వారా ఉచిత దర్శన టోకెన్లు పొందేందుకు వచ్చిన భక్తుల మధ్య తోపులాటలు జరగడంతో 6 మంది మృతి చెందారు. పలువురికి గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని సిమ్స్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. బాధితులను ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు పరామర్శించారు. tirupati లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వైకుంఠ ద్వారా ఉచిత దర్శన టోకెన్లు పొందేందుకు వచ్చిన భక్తుల మధ్య తోపులాటలు జరగడంతో 6 మంది మృతి చెందారు. పలువురికి గాయాలయ్యాయి. గాయపడ్డ వారిని సిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బాధితులను ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు పరామర్శించారు. బాధితులలో మృతి చెందిన వారికి 25 లక్షల రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. సమాచారం అందుకున్న వెంటనే చంద్రబాబు ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ రోజు ఉదయం tirupati కి చేరుకుని నేరుగా ఘటన జరిగిన బైరాగి పట్టేడ పార్కు చేరుకుని పరిశీలించారు. అనంతరం నేరుగా tirupati సిమ్స్ ఆసుపత్రికి చేరుకుని బాధితులను పరామర్శించారు. వారికి ధైర్యం చెప్పారు. ఘటన జరిగినప్పుడు పరిస్థితిపై స్వయంగా బాధితులను అడిగి వారి అభిప్రాయం తెలుసుకున్నారు. అనంతరం టీటీడీ పరిపాలన భవనం చేరుకుని అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మున్ముందు ఇలాంటి ఘటనలు జరగకుండా జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఉదాసీనంగా ఉంటే సహించేది లేదని హెచ్చరించారు. దైవ దర్శనానికి అని వచ్చి మృతి చెందడంపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. tirupati లో వైకుంఠ ఏకాదశి దర్శన టికెట్లలో కేటాయింపు సందర్భంగా జరిగిన తొక్కిసలాట బాధితులను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరామర్శించారు. ఘటనా సమాచారం తెలియగానే ట్విట్టర్ ద్వారా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అనంతరం ఈ రోజు కర్నూలు పర్యటన రద్దు చేసుకుని tirupati కి చేరుకున్నారు. మొదటగా తొక్కిసలాట జరిగిన బైరాగి పట్టెడు పార్కును పరిశీలించారు. అనంతరం నేరుగా సిమ్స్ ఆసుపత్రికి చేరుకుని బాధితులను పరామర్శించారు. అంతకుముందు పవన్ కు ఎయిర్పోర్టులో అధికారులు, జనసేన నాయకులు స్వాగతం పలికారు. అనంతరం వారి నుంచి జరిగిన తీరుపై పవన్ కళ్యాణ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. దైవ దర్శనానికి వచ్చి tirupati లో తోపులాటలో భక్తులు మృతి చెందిన విషాద ఘటన చోటు చేసుకుంది. 6 మంది మృతి చెందగా దాదాపు 30 మంది గాయపడ్డారు. అధికారుల సమన్వయ లోపమే ఘటనకు కారణంగా తెలుస్తుంది.
గతంలో ఎన్నడూ లేని విధంగా వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కేటాయింపు కోసం వచ్చిన భక్తుల మధ్య తోపులాట tirupati లో చోటు చేసుకుంది. tirupati లో ఏర్పాటు చేసిన వివిధ కౌంటర్ల దగ్గర నిన్న ఉదయం నుంచి భక్తులు చేరుకున్నారు. అయితే కొన్ని చోట్ల గేట్లు తెరవకపోవడంతో బయటనే ఉండిపోయారు. నిన్న రాత్రి ఒక్కసారిగా గేట్లు తెరవడంతో పలు చోట్ల తోపులాటలు, తొక్కిసలాటలు చోటు చేసుకున్నాయి. దీంతో 6 మంది మహిళలు, ఒక మగ వ్యక్తి చనిపోయారు. మృతుల్లో ఇద్దరు తమిళనాడుకు చెందిన వారుగా, మరో ఇద్దరు కర్ణాటకకు చెందిన వారిగా, ఏపీకి చెందిన వారిగా గుర్తించారు. దాదాపు 30 మందికి పైగా గాయపడ్డారు. వారిని సిమ్స్ హాస్పిటల్లో ఉంచి చికిత్స అందిస్తున్నారు. ఘటన జరిగిన వెంటనే టీటీడీఈఓ శ్యామలరావు తోపులాట జరిగిన ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం ఆసుపత్రికి చేరుకుని బాధితులను పరామర్శించారు. అనంతరం కలెక్టర్ వెంకటేశ్వర్, ఆ తర్వాత టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు తదితరులు ఆసుపత్రికి చేరుకుని బాధితులను పరామర్శించారు. సీఎం చంద్రబాబుకు టీటీడీ చైర్మన్ అధికారులు వివరాలను తెలియజేశారు. అనంతరం ఈ రోజు సీఎం tirupati కి చేరుకుని బాధితులను పరామర్శించారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు కూడా tirupati కి చేరుకుని బాధితులను పరామర్శించారు. మంత్రులు అనగాని సత్యప్రసాద్, ఆనం రామనారాయణ రెడ్డి, అనిత, నిమ్మల రామానాయుడు, ఇతర మంత్రులు స్వయంగా సహాయక చర్యలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఘటన జరిగిన తీరుపై ఆవేదన విచారం వ్యక్తం చేశారు. TTD board member Bhanuprakash Reddy కూడా ఘటనపై తీవ్ర విచారణ వ్యక్తం చేశారు. దీనికి కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. వైకుంఠ ఏకాదశి టోకెన్ల కేటాయింపు సందర్భంగా చోటు చేసుకున్న వివాదంపై వైసీపీ పార్టీ స్పందించింది. ఆ పార్టీ సీనియర్ నేత, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఘటనపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. టీటీడీ ప్రభుత్వం భక్తులకు దర్శనాలు కల్పించడంలో విఫలమైనందుకే విషాదకర ఘటన చోటు చేసుకుందని ఆరోపించారు. నెల రోజులుగా రోజుకో సమీక్ష పేరుతో వైకుంఠ ఏకాదశికి చేశారని నిలదీశారు. పనిచేసే వాళ్ళు తక్కువైపోయారు, పర్యవేక్షించేవారు ఎక్కువైపోయారన్నారు. వ్యవస్థను పూర్తిగా వైఫల్యం చెందించారన్నారు. టీటీడీ పోలీసులు, టీటీడీ నిఘా వ్యవస్థ పూర్తిగా వైఫల్యం చెందారన్నారు. క్రైమ్ డీఎస్పీ పద్మావతి పార్కులో పశువుల మంద తోలినట్లు భక్తులను తోలారన్నారు. గత ప్రభుత్వం హయాంలో ఎంతో సమర్థవంతంగా పనిచేశామని, ఎలాంటి తొక్కిసలాటలు లేకుండా అద్భుతంగా నిర్వహించామన్నారు. టీటీడీని రాజకీయ క్రీడా మైదానంగా మార్చారని, కూటమి నేతలు చేస్తున్న తప్పులకు భక్తులకు కష్టాలు పడుతున్నారని విమర్శించారు. టీటీడీ చైర్మన్ ను కనీసం ఈవో, అడిషనల్ ఈవో పట్టించుకునే పరిస్థితి లేదన్నారు. అడిషనల్ ఈవో వెంకన్న చౌదరికి చంద్రబాబు సేవ తప్ప భక్తుల సేవ లేదన్నారు. బ్రేక్ దర్శనాలు 7,000కు పైగా ఇస్తున్నారన్నారు. అడిషనల్ ఈవో వెంకన్న చౌదరి దీనికి పూర్తి బాధ్యత వహించాలన్నారు. భక్తుల సేవకు 15 మంది పోలీసులు లేరని, సీఎం చంద్రబాబు వస్తున్నారంటే 2,000కు పైగా పోలీసులు మోహరించారన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఏ విధంగా అరెస్టు చేయించాలి అని కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. వైకుంఠ ఏకాదశి దర్శనం 2 రోజులు నుంచి 10 రోజులు పెంచి భక్తులకు అందుబాటులోకి తెచ్చామని, తమిళనాడు శ్రీరంగంలో 10 రోజులు దర్శనం తరహాలో తిరుమలలో అమలు చేశామన్నారు. భక్తులకు మేలైన నిర్ణయాలే తీసుకున్నాం, వాటిని మార్చలేమన్నారు.
ఈ ఘటనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బాధ్యత వహించవలసిన ఎస్పీ దగ్గర నుంచి కింది స్థాయి పోలీసుల్ని అడిషనల్ ఈవో వెంకన్న చౌదరిలను సస్పెండ్ చేయాలన్నారు. సనాతన ధర్మం పరిరక్షిస్తాను అని చెప్పిన పవనానందం స్వామివారు మాట్లాడాలన్నారు. చనిపోయిన బాధితులకు ₹1 కోటి, బాధితులకు 20 లక్షలు ఇవ్వాలన్నారు. ఘటనకు సంబంధించి ప్రభుత్వం బాధ్యత రాహిత్యంకు నిదర్శనం అన్నారు. ఇక క్యూలైన్ల పర్యవేక్షణ అడిషనల్ ఈవో వెంకన్న చౌదరిదని ఆయన్ను అరెస్ట్ చేయాలన్నారు. టీటీడీ ఈవో స్థాయి నుంచి ఎస్పీ అందరిపైన వేటు వేయాలని డిమాండ్ చేశారు. తిరుమల శ్రీవారిని ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందం దర్శించుకున్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో స్వామివారి దర్శనానికి వచ్చిన ఆయనకు ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేసి అనంతరం రంగనాయకుల మండపంలో తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల బ్రహ్మానందంను చూసేందుకు భక్తులు ఉత్సాహం చూపారు.
వన్ సెకండ్ కాదు, ఒక నిమిషం, ఒక గంట. తెలుగు రాదా?
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti ఊరందూరు జగనన్న లేఅవుట్ లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పాల్గొన్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి. జగనన్న లేఅవుట్ల పేరుతో భారీగా అవినీతి జరిగిందని ఆరోపణ. srikalahasti సమీపంలో జింగిల్పాళ్యం గ్రామంలో మొక్కలు నాటిన ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి పర్యావరణాన్ని రక్షించాలని ప్రజలకు పిలుపు. srikalahasti ఆలయంలో శాస్త్రోక్తంగా ధనుర్మాస ప్రత్యేక పూజలు. గురువారం సందర్భంగా శ్రీ గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు. tirupati లో తీవ్ర విషాదం. వైకుంఠ ద్వార దర్శన టికెట్ల కోసం వచ్చిన భక్తుల మధ్య తోపులాట, 6 మృతి, పలువురికి గాయాలు. tirupati లో తోపులాట బాధితులను పరామర్శించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. ఘటనా ప్రదేశం పరిశీలన, అధికారుల తీరుపై ఆగ్రహం. tirupati తోపులాట బాధితులను పరామర్శించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు, డిప్యూటీ సీఎంకు వివరాలు తెలియజేసిన అధికారులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.